Welcome to Chandra T V. Bodhan పట్టణంలో నిర్వహిస్తున్న లయన్స్ క్లబ్ సేవలు అద్భుతంగా ఉన్నాయని Lions Club International third vice chairman Manoj Shah అన్నారు. గురువారం లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ డైరెక్టర్ బాబురావుతో కలిసి బోధన్లోని లయన్స్ క్లబ్ను సందర్శించారు. లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న కంటి వైద్యశాలను పరిశీలించారు. ప్రతి సంవత్సరం పన్నెండు వేలకు పైగా కంటి శస్త్రచికిత్సలు నిర్వహించడంపై ఆయన హర్షం వ్యక్తం చేశారు. పేద మధ్యతరగతి ప్రజలతో పాటు ఉన్నత వర్గాల ప్రజలకు సైతం లయన్స్ సేవలు ఉపయోగపడుతున్నాయని అన్నారు. రాష్ట్రంలోని పలు లయన్స్ క్లబ్లకు బోధన్ క్లబ్ ఆదర్శంగా నిలుస్తుందని అన్నారు. ఉత్తమ సేవలందించినందుకు గాను రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అవార్డులను లయన్స్ ప్రతినిధులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ప్రతినిధులు లక్ష్మీ బసవేశ్వరరావు, కొడాలి కిషోర్, శ్రీనివాస్, నాగేశ్వరరావు, ఉమేష్ షిండే, నరసింహారెడ్డి, ఆదినారాయణ, ప్రతాప్ గుప్తా, శశిభూషణ్ తదితరులు పాల్గొన్నారు.
आया एक मिनट। आया।
Mister Baburao also, please, Basarao, please.
Giving you the vision. Yes, K B Reddy, yes.
విశ్వవేదాః స్వస్తినో అంతరిక్షం పరిషణేమే స్వస్తి నో బృహస్పతిర్దధాతు. సాక్షాత్ యజమానస్యార్థే స్వస్తినః నూతన యంత్ర ప్రారంభార్థ సిద్ధ్యర్థం విధి ప్రారంభముహూర్త యోగ్యతా ప్రసిద్ధ్యర్థం నమస్కారం దర్శయామి. అయం దేవీం హ్రీం స్వస్తిరస్మనాః స్వస్తిర్మానుషేభ్యః ఓధం జగాః. ముహూర్త శుభముహూర్తమస్సందే సాక్షాత్ రేవార్తే ఏకవటాः వృణిం భద్రాः.
ఓం దేహం వాపస్తేషాం తేషాం తేషాం ప్రాపవాహేషామింద్రప్రతిష్టామావృతేస్తు జనార్దనం ప్రతి ఆపదాః పపాదాం ధాతారం సర్వసంపదా ప్రదాః విరామ శ్రీరామం భూయో భూయో నమామ్యహం. యంత్రానువ్రతా ప్రసిద్ధ్యర్థం వస్త్రాం దర్శయామి. మంగళమహామూర్తయే నమో నమః. మహాగణాధిపతి దేవతాభ్యో నమో నమః. ఓం ద్రేహం ధ్రువందే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం ముహూర్త శుభముహూర్తమస్తు మంగళమహామూర్తయే నమో నమః. సాక్షాత్ శ్రీమానందే నూతనానందే సాక్షాత్ శ్రీమానందే భాగయకథా ప్రసిద్ధ్యర్థం ఇదీం దేహ ప్రారంభార్థ సిద్ధ్యర్థం దేహ అయం సుముహూర్త శుభముహూర్తమస్తు.
Very good. Congratulations.
ఓం దే అయం ముహూర్త శుభముహూర్తమస్తు మంగళమహామూర్తయే నమో నమః. అశు శ్రీమానందే యజమానస్యాః ప్రసిద్ధ్యర్థం దేహ ముద్రాం దర్శయామి.
Sound please. Please keep still.
జై హింద్. కొంచెం బాగా వచ్చారమ్మా వరుసగా. Project officers, please give the bouquet to the today's special guest, Babu Rao also.
అన్న కొద్దిగా వెనకకి. నువ్వా రామన్న?
Thank you, sir. Thank you for all the accept our small bouquet as honor. గతంలో నిజంగా టైగర్ లాగా ఉన్నారు. ఇంతకుముందు లయన్, ఇప్పుడు tiger.
Honor and its glory depend upon the zeal and history with which each one of, our, of us will shoulder the responsibilities of a good citizen. Its history written in letters of gold inspires us to put in good work for the fair name of our country. We declare our unflinching loyalty to our national flag and maintain that as a course shall be our course, and that each individual among us small make genuine efforts to add its luster and glory and make it fly proudly aloft in the Comity of Nations. Thank you.
To welcome the the third International Vice President. Now, now I request uh, give the bouquet to the Thank you very much. Now I request uh, President of Lions.
అనే నినాదంతో అప్పుడు తీసుకున్న నినాదం ఇప్పటికీ వంద సంవత్సరాలు ఆశీస్సులు ఇన్వైట్ చేస్తున్నాం. I request to give big claps, please. ఆరోగ్యానికి చాలా మంచిది and encouraging the event.
Thank you, everybody.
Thank you, sir. Thank you, sir. Thank you very much. Thank you very much. So.
I am Doctor Manoj Shah, International Vice President of Lions Clubs International. I am so happy to be here in Bodhan to visit the Lions Club of Bodhan and the Lions Eye Hospital. I must share with you that this hospital is a center of excellence, a temple of service, serving many needy people around this area and giving them the gift of life, which is eyes and sight first. At the same time, I must compliment the trustees and the management of the hospital for equipping this hospital. And in fact, from the little experience that I have with big eye hospitals, I can very confidently say that this is one of the best equipped eye hospitals with everything, all the equipment to deal with cataract surgeries, vitreoretinal surgeries, glaucoma, refractions, and everything else to do with eyes. It is truly a center of excellence. My heartiest com- congratulations and compliments to the trustees, and I wish them all the very best. Thank you.
Visit ఇది చాలాసార్లు వచ్చాము మనము. తెలంగాణ రాష్ట్రంలో లయన్స్ హాస్పిటల్ ఒక అద్భుతమైన hospital, Lions Club of Bodhan. మరి ఈ హాస్పిటల్ చిన్నప్పటి నుంచి నేను చూస్తున్నాను, ఒక ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పెట్టిన కాడి నుంచి కూడా ఎంత ఎదిగిందంటే చెప్పలేనంత ఎదిగా వెళ్ళి నాలుగు బ్రాంచ్లు చేసి అనేకమైన లయన్స్ క్లబ్బుల్లో, సెంటర్లో కూడా మరి ప్రోగ్రామ్ చేస్తూ అద్భుతమైన హాస్పిటల్. మరి సంవత్సరానికి రెండు లక్షల పేషెంట్లు పైగా చూస్తూ దాదాపు పన్నెండు వేల ఆపరేషన్లు చేయటం అంటే చాలా గొప్పతనము. ఇంత అద్భుతమైన హాస్పిటల్కి lion vice president Manoj Shah గారు రావటం ఆయన ఎంతో సంతోషంగా, ఆయన కూడా లయన్స్ హాస్పిటల్ చాలా పెద్దది నడుపుతున్నారు. ఆయన దీన్ని చూసి మా హాస్పిటల్ కంటే ఎందులోనూ తీసిపోదు, ఇది బ్రహ్మాండమైన ఎక్విప్మెంట్ అద్భుతంగా చేస్తారని చెప్తున్నారు. లయన్స్ క్లబ్ ఆఫ్ బోధన్ హాస్పిటల్ ట్రస్టీస్ని, బోధన్ హాస్పిటల్ మెంబర్స్ని, బోధన్లో ఉన్న ఆల్ లయన్స్ క్లబ్ని ఈ ఈ వేదిక మీదుగా చెప్తూ అభినందనలు తెలియజేస్తున్నాను.